శ్రీమాత్రే నమః. ప్రస్తుతం మనం ఉన్నాము శ్రీ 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 ఆనంద శివకామేశ్వరి సన్నిధానంలో. మనతో పాటు ఉన్నారు మాతాజీ శ్రీ శ్రీ శివకామేశ్వరి ఆనందమయ్యమ్మ. అమ్మతో మాట్లాడదాం. అమ్మ నమస్కారం.
శ్రీమాత్రే నమః అమ్మ.
అమ్మ, వసంత పంచమి అందరికీ తెలిసింది. ఆ రోజు సరస్వతి పూజ చేయాలి, పిల్లలకి అక్షరాభ్యాసాలు, ఇక్కడ వరకే మాకు తెలుసు. కానీ అసలు ఆ రోజు విశిష్టత ఏంటి, విధిగా చేయవలసిందేంటి, చేయకూడని పనులేంటి, అలాగే నియమాలు ఏమైనా ఉన్నాయా, వీటి గురించి చెప్పండి అమ్మా.
అవును, తప్పకుండా తెలియజేస్తాను. సుమన్ టీవీ వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. మనం ఇందాక చెప్పుకున్నాం శ్యామలా నవరాత్రుల గురించి. నవరాత్రులు మొత్తం చేయలేని వాళ్ళు శ్రీ పంచమి చేసుకోవచ్చు. ఈ వసంత పంచమినే శ్రీ పంచమి అని చెప్తూ ఉంటారు. సరస్వతీదేవి యొక్క ఆవిర్భావ దినోత్సవం ఈరోజు. ఇక అక్షరాభ్యాసం అంటే ప్రతి సంవత్సరం చేస్తారమ్మా, కానీ ఈ సంవత్సరం శుక్రమౌఢ్యం ఉంది కాబట్టి అక్షరాభ్యాసాలు చేయరు. ఈరోజు ప్రత్యేకంగా సరస్వతీదేవి దేవాలయాల్లో చాలా బాసర్లు కానీ అక్కడ చాలా విశేషంగా జరుగుతూ ఉంటాయి. ఈ వసంత పంచమి అందరికీ పెన్నులు పంచుతూ ఉంటారు. ప్రత్యేకంగా నేను చెప్పేది సరస్వతీదేవి పూజ ఈరోజు చేయడము, చక్కగా పొంగలి, దద్దోజనము ఇలాంటి నివేదన చేసి ఆ ప్రసాదాన్ని ఖచ్చితంగా తేనె మీ పిల్లలకి తినిపించండి. మంచి జ్ఞానవృద్ధి కలుగుతుంది. పిల్లలకే కాదమ్మా, చదువు పిల్లలకి కావాలి, జ్ఞానం పెద్దలకి కావాలి కదా.
అవును నిజం.
అందుకని ఆ జ్ఞానం కావాలి అనేటువంటి ఆలోచన రావాలన్నా ఆవిడ యొక్క కృప ఉండాలి. అంటే ఆవిడ అక్షరాన్ని, ఆవిడ మంత్రాన్ని మనం చదవాలి అంటే ఇప్పుడు ఆ నుంచి అహ వరకు చదువుకున్నాం. అ, ఆ, ఇ, ఉ, ఏ, ఏ, I, O, ఓ, ఔ, అం, అహ, ఇందులోనే ఎన్నో బీజాక్షరాలు ఉన్నాయి. అవి బీజాక్షరాలని అని తెలుసుకునేటటువంటి జ్ఞానం ఎక్కడ కలుగుతుంది? ఆవిడ దయ కలిగినప్పుడు కలుగుతుంది. ఆవిడ దయ కలగాలి, నాకు కూడా జ్ఞానం వృద్ధి అవ్వాలి, నేను ఈ రోజు నుంచి సీరియల్స్ చూడడం మానేయాలి, ఒక పుస్తక పఠనం చేయాలి, ఒక స్తోత్ర పఠనం చేయాలి అని ఒక కొత్త అలవాటుగా అవన్నీ అమ్మని అడగండి. అడగండి అమ్మైనా పెట్టదు, అడగాలి. నేను అడుగుతున్నాను, నాకు ఇప్పుడు కాళిదాసుకి అమ్మవారు అడిగితే ఇచ్చింది, నాకు విద్య కావాలి మర్రో అని ఏడిస్తే కదా విద్య ఇచ్చింది. ఇక్కడ కూడా అడగండి, నాకు ఈ సీరియల్స్ అనే దురలవాటు నుంచి నన్ను దూరం చేసి పుస్తక పఠనానికి నాకు అవకాశం ఇవ్వు, ఆ చదివేటటువంటి శక్తినివ్వు ఇచ్చి, ఇది అమ్మని కోరండి. ఇంకా ప్రసాదం నివేదన చేసి నేను చెప్పాను కదమ్మా, తమలపాకులో తేనె మించి సరస్వతి అష్టోత్తరం చేసుకోండి.
108 ఆకులు సిద్ధంగా పెట్టుకో.
ఈ తమలపాకు చాలా లేతగా ఉండాలి. కలకత్తా ఆకులు చాలా కారంగా ఉంటాయి, అవి కాదు. చాలా లేతగా ఉన్నటువంటి తమలపాకును తీసుకుని ఈ యొక్క తేనెలో ముంచి ఇలా కారిపోతాయి కాదు, జస్ట్ ఇలా టచ్ చేయాలంతే. చేసి 108 సరస్వతి అష్టోత్తరం చేసుకుని అవన్నీ ఇంటిల్లిపాది ప్రసాదం కింద స్వీకరించండి. మీ పిల్లలకి, మీ పిల్లల ఫ్రెండ్స్కి, మీకు తెలిసిన వాళ్ళకి, బంధువర్గానికి అందరికీ కూడా పంచొచ్చు. ఇది శ్రీ పంచమి యొక్క విశేషతమ్మా. ఇక్కడి నుంచి అన్నీ, ఎందుకంటే మాఘమాసం మొదలైపోయింది కదా, మాఘ స్నానాలు తర్వాత చూడండి సప్తమి, ఇలా చాలా ఉంటాయి. మళ్ళీ భీష్మాష్టమి, భీష్మ ఏకాదశి చాలా ఉంటాయి మాఘమాసంలో. వసంత పంచమి ప్రత్యేకంగా అమ్మవారి యొక్క ఆరాధనకి చాలా విశేషము. చాలా చక్కగా పొద్దు ఉదయాన్నే లేవడము, స్నానాది కార్యక్రమాలు ముగించుకొని సరస్వతీదేవి ఆరాధన చేయండి.
మంత్రం ఏదైనా పిల్లలతో చేసేది ఏదైనా?
ఓం సరస్వతీదేవ్యే నమో నమః. ఇంతకు మించి మన ఏముంది? అందరికీ తెలిసిన శ్లోకాలేమ్మా. సరస్వతీ నమస్తుభ్యం విద్యే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. ఇక్కడ మన అక్షరాభ్యాసం గురించి అనుకున్నాం కదమ్మా. మన అక్షరాభ్యాస సాంప్రదాయంలో ఉండేటటువంటి గొప్ప ఇదేంటి తెలుసా? శివుడి యొక్క సిద్ధమంత్రం ఉంటుందమ్మా. అది మనకి బీజాక్షరాలు లేకుండా అక్షరాభ్యాసంలో రాయిస్తారు. ఓం నమః శివాయ సిద్ధం నమః అని. అంటే అంత గొప్ప చూడండి. మనకి అంటే భగవంతుణ్ణి మోక్షం కోసం ప్రార్థించాలి అంటే నీకు అక్షరం అవసరం అని చెప్తుంది అక్కడ. నీ జ్ఞానం కావాలి, నువ్వు భగవంతుడి దాకా చేరాలి అంటే నీకు కావాల్సింది అక్షరము అని చెప్పడానికి ఇవన్నీ మన ధర్మం చాలా గొప్పదమ్మా, చాలా గొప్పది. ప్రత్యేకంగా అసలైతే వసంత పంచమి రోజు చేయొచ్చమ్మా, కానీ శుక్రమౌఢ్యం కాబట్టి ఇప్పుడు చేయట్లేదు. మామూలుగా అయితే మాఘమాసం అంతా పుష్యమాసం దాకా శూన్యమాసం, మాఘమాసం నుంచి అన్నీ జరుగుతూ ఉంటాయి కాబట్టి చక్కగా చేసుకోవచ్చు,
ఈ విధంగా వసంత పంచమి జరుపుకోవాలి.
జరుపుకోవచ్చు.
చక్కగా వివరించారమ్మా. నమస్కారం.
శ్రీమాత్రే నమః తల్లి.